Hi friends, welcome back to my channel. నేను మీ Peddoju Priya. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అయితే మీకు ఒక సర్ప్రైజ్, ముందుకు చూడండి. ఆల్రెడీ మా పిల్లలు వెళ్ళారు అక్కడికి, ఆ ప్లేస్కి వెళ్ళారు. నన్ను పిలుస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారని నేను ఎత్తుక్కుంటూ వెళ్తున్నా. వెళ్ళి చూద్దాం పాండి. ఇంకా అక్కడే ఉన్నారు అనుకుంటే ఇంకా అక్కడే ఉందేమో సర్ప్రైజ్ అనుకున్నా, ఇంకా ముందుకుంది. నడవండి చూపిస్తాను మీకు. మమ్మీ రా, మమ్మీ రా అని పిలుస్తున్నాను, నేను వెళ్తున్నాను. అయితే సర్ప్రైజ్ మీ కళ్ళతో మీరే చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
రేగాయల దగ్గరికి వెళ్ళిన తర్వాత తీద్దు కానీ నేను ఆడియన్స్ చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, అటు చూడండి, అక్కడి నుంచి మేము ఇటు ఒక సీక్రెట్ ప్లేస్ అన్నా కదా, అదేదో కాదు, రేగ్గాయలకి వెళ్తున్నాం. నాకు ఆ ప్లేస్ తెలియదు. మా పిల్లలు చూడండి ఎక్కడున్నారు. వాళ్ళని అడుగు. అయితే ఈ చాలల్లో పడి తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్ మా పిల్లలు. వాళ్ళు మమ్మీ చెప్పొద్దు, జాగ్రత్త. ఎక్కడున్నారు? అక్కేది? వామ్మో, చాలా ఒక చెట్టుకున్నారు. ఉన్నాయా రేగ్గాయలు? ఉన్నాయా? మరి కవరు తల ఒక కవర్ తెచ్చుకోపోయిరా. నువ్వెందుకు వేసుకుంటున్నావు పండు? రేగ్గాయలు పోతుంది. ఉన్నాయా? పాములే అనుకుంటా ఒకటి కింద పోయేటిగా. హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా పిల్లల్ని నమ్ముకొని ఇందులో పడొచ్చాను. రేగ్గాయలు చూపించి ఇందులో. ఓ మమ్మీ, నువ్వు అటు ఇటు పోవాకు. అమ్మో, రేగ్గాయల చెట్టు చూపించి చూద్దాం. ఓహో అమ్మా, ఉన్నాయా? ఓ చాలా ఉన్నాయిగా బాబా. రేగులే మనం అనేది రేగిపల్లేగా.
ఇట్రా.
డాడీ, డాడీ ఒక్కడు రావా?
అయ్యో
డాడీ ఒక్కడికి రావా?
అమ్మో, చూపించు.
డాడీ, డాడీ ఒక్కడికి రావా?
కొయ్ కాయ.
బాబాయ్, ఈ చెట్టు మొత్తం కాయలు ఉన్నాయి చూపి.
డాడీ ఒక్కడికి వస్తే నువ్వు షాక్ అవుతావు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి రేగి పళ్ళు, బుడ్డి బుడ్డి రేగి పళ్ళు. చిన్నప్పుడు మీరు తినే ఉంటారు.
తిను తిను.
అయితే వీటిని మీరు ఏమంటారు? మేమైతే రేగిపళ్ళే అని అంటాం, మీరు కూడా అదే అంటారని అనుకుంటున్నా.
డాడీ ఇట్రా, ఇట్రా అండి.
బోకుళ్ళు కడుక్కోకుండా తింటుంది ఏంది అనుకున్నారా? చెట్టికాయలే కదా, ఫ్రెష్గానే ఉంటాయని తింటున్నా. రాలి పడిపోతున్నాయి.
మీరు కూడా రేగుపళ్ళను వెతుక్కుంటూ వెళ్ళిన రోజులు
డాడీ, ఇట్రా, ఇట్రా డాడీ.
ఇదిగోండి,
ఉండవచ్చు. అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి friends.
మళ్ళీ పెట్టు.
Okay friends, bye.
ఎన్ని కోసి?
Please like and subscribe, share.
okay friends, bye. ఎన్ని కోసినామో తర్వాతకి మీకు వీడియో పెడతా.
Okay friends, bye.
Bye.